మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళారు. అంటే ఢిల్లీ వెళ్ళి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని కలవనున్నారు. అంటే ఖచ్చితంగా ఇద్దరు రాజకీయ నాయకులు కలుసుకున్నారు అంటే వారి మధ్య సంభాషణ రాజకీయాలకు సంబంధించి ఉంటుంది. మరి ఈ నేపథ్యంలో ఏపీలో లడ్డూ వివాదం అనేది ముదురుతూ వస్తుంది. సిట్టు విచారణ ఈ ప్రస్తావన కూడా వీరి మధ్య వచ్చే అవకాశం ఉందా? వస్తే ఆ ఎలాంటి నిర్ణయం తీసుకొని ఉన్నారు ఇద్దరు కూడా?
చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యకాలంలో విజయవాడ వరదలు సంభవించి ఆ వరదల సహాయ పునరావాస కార్యక్రమాలన్నీ ఒక కొలిక్కి వచ్చిన తర్వాత చాలా సమస్యల గురించి ప్రస్తావించడం కోసం, చర్చించడం కోసం, కేంద్ర పెద్దలను కలవటం కోసం ఢిల్లీ బయలుదేరి వెళ్ళారు ఈరోజు. ఈ పర్యటనలో వారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని, హోంమంత్రి అమిత్ షా గారిని, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారిని, ఇట్లా కేంద్ర జలశక్తి శాఖ మంత్రిని, ఇట్లా చాలామంది మంత్రులను కూడా కలవటానికి రంగం సిద్ధం చేసుకున్నారు. మీరు ప్రస్తావించినట్టుగానే ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్నే కాదు, మొత్తం దేశాన్ని, ఇన్ఫ్యాక్ట్ ఇంకా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల మొత్తాన్ని కూడా ఒక కుదుపు కుదిపిన అంశం వచ్చేటప్పటికీ తిరుమల శ్రీవారి ప్రసాదమైన లడ్డూ తయారీలో వాడిన నెయ్యి కల్తీకి గురైంది అని చెప్పని, అందులో జంతు అవశేషాలు ఉన్నాయి అన్న వార్త ప్రతి హిందూ శ్రీవారి భక్తుడిని కూడా కలిచివేసింది. హిందువులనే కాదు, శ్రీవారి దర్శనార్థం నాకు తెలిసి చాలామంది ముస్లింలు కూడా రావటం నేను చూశా. అటువంటి ముస్లింలు కూడా ప్రసాదాన్ని తీసుకుంటారు. అందులో పంది కొవ్వు కలవబడింది అన్న వార్త వాస్తవంగా ముస్లిమ్స్ పందిని చాలా ద్వేషిస్తారు, అటువంటి వారిని కూడా కలచివేసింది. ఇటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఒక సిట్ ఏర్పాటు చేసి దాని ద్వారా విచారణ జరుగుతున్న సందర్భంలో వైసీపీ పార్టీ ద్వారా ఆ రోజు నియామకం చేపట్టబడి బోర్డు చైర్మన్గా కొనసాగిన వైవి సుబ్బారెడ్డి గారు, వైసీపీ పార్టీ ప్రస్తుత ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్న నాటి additional advocate general Ponnavolu Sudhakar Reddy గారు, సుబ్రహ్మణ్య స్వామి వంటి వారు సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేస్తున్న నేపథ్యంలో గత వారం సుప్రీంకోర్టులో కేసు విచారణ జరిగి సుప్రీంకోర్టు ద్వారా ఒక స్వతంత్ర దర్యాప్తు సంస్థ ద్వారా విచారణ జరగాలి అని చెప్పని ఒక తీర్పు రావడం జరిగింది.
సిబిఐ డైరెక్టర్ ప్రవీణ్ సూద్ గారి పర్యవేక్షణలో ఇద్దరు సిబిఐ అధికారులు, ఇద్దరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసు అధికారులు, అలాగే ఎఫ్ఎస్ఎస్ఏఐ సీనియర్ అధికారి ఒకరు, వీరందరూ కలిపి ఒక టీమ్గా వీళ్ళు దర్యాప్తు చేస్తారని చెప్పని ఒక స్పష్టమైన నిర్ణయం గౌరవ సుప్రీంకోర్టు ద్వారా వెలువడటం జరిగింది. ఈ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారి మధ్య ఈ అంశం తప్పనిసరిగా చర్చకు వచ్చి తీరుతుంది. ఎందుకు అనంటే నరేంద్ర మోడీ గారు ఒక రకంగా భారతీయ జనతా పార్టీ మానస పుత్రిక అయోధ్య రామ మందిర నిర్మాణం. నరేంద్ర మోడీ గారి పాలనా హయాంలో గౌరవ సుప్రీంకోర్టు నుంచి అనుకూలమైన తీర్పు రావటం, అసలు సాధ్యపడుతుందా అనుకున్న స్థితి నుంచి రామ మందిర నిర్మాణం జరగటం, ఆ నిర్మాణంలో బాలరాముల వారి విగ్రహ ప్రతిష్ఠ జరగటం, దాన్ని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ఆ కార్యక్రమ నిర్వహణ జరిపిన తీరు మనందరం గుర్తు చేసుకోవాలి. అటువంటి అయోధ్య బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి లక్ష లడ్డూలు అక్కడ పంపించడం జరిగింది. అక్కడ హాజరైన ఆ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ కూడా ఆ లడ్లు పంపిణీ చేయడం జరిగింది. మరి అసలు శ్రీవారికి నివేదిస్తున్న లడ్డూలోనే కల్తీ జరిగింది అని అంటే, ఆ లడ్లే ఇవాళ అయోధ్య రామ మందిర ప్రతిష్ఠ సందర్భంగా కూడా పంపిణీ చేయబడ్డాయి అని అంటే ఎన్ని లక్షల మంది కోట్ల మంది ప్రజల సెంటిమెంటు దెబ్బతింది. ఇటువంటి పరిస్థితుల్లో అది భారతీయ జనతా పార్టీకి కూడా ప్రెస్టేజియస్ ఇష్యూనే. పారదర్శకంగా విచారణ జరగాలి, ఇటువంటి అపచారానికి పాల్పడ్డ ఎవరినైనా సరే శిక్షించాలి అని చెప్పని చంద్రబాబు నాయుడు గారే కాదు, ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం కూడా అదే విధమైన భావంతో ఉంటారు. ఇక్కడ భారతీయ జనతా పార్టీకి మరింత కీలకం. ఎందుకు? హిందుత్వ ఎజెండాతోటి ఆ పార్టీ మనుగడ ప్రస్థానం కొనసాగుతూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఇంతటి తప్పుకి బాధ్యుడైన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పెద్దల్ని, ఆనాటి టీటీడీ ధర్మకర్తల మండలి చైర్మన్లని, ఆనాటి ఈవోని ఇవాళ విచారణ సక్రమంగా జరిగి అసలు దోషులు ఎవరు అని ఎస్టాబ్లిష్ చేయకుండా కేంద్ర ప్రభుత్వం ఏదైనా ఉదాసీనత ప్రదర్శించినా రేపటి రోజున అది వారి క్రెడిబిలిటీకి సంబంధించిన అంశం. ఇక్కడ స్వతంత్ర దర్యాప్తు బృందంలో సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో సిబిఐ అధికారుల నియామకం జరుగుతున్న సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారి దగ్గర ఖచ్చితంగా ప్రస్తావించే అంశాలు కొన్ని ఉంటాయి. ఎందుకు? ఇదే సిబిఐ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదయ్యిన కేసులు పదకొండు సంవత్సరాలుగా ఆయన బెయిల్ మీద కొనసాగుతూ ఉన్నారు, కానీ ఇప్పటికీ కేసుల విచారణ ట్రయల్ స్టేజ్కి రాలా. ఇదే సిబిఐ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాన్న వివేకానంద రెడ్డి గారి హత్య కేసు నాలుగు సంవత్సరాలు పూర్తిగా వస్తుంది, కానీ ఇప్పటి వరకు విచారణే పూర్తి కాల.
ఇటువంటి సందర్భంలో మళ్ళీ అదే సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో అదే సిబిఐ అధికారుల ద్వారా ఈ కేసు విచారణ జరుగుతూ ఉన్న సందర్భంగా ఈ కల్తీ నెయ్యి విషయం ఇది కూడా ఆ కేసుల్లాగా ఎక్కడ కోల్డ్ స్టోరేజ్లోకి వెళ్ళొద్దో. కాబట్టి ఇప్పుడు నియామకం చేపట్టబడుతున్న అధికారులు, సిబిఐ ద్వారా ఎంపిక కాబడుతున్న అధికారులు చిత్తశుద్ధితో పారదర్శకంగా వేగవంతంగా విచారణ చేసే అధికారులు కావాలి తప్ప మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారి ఒత్తిళ్లకు లొంగో, జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ప్రలోభపడో, ఆయన అక్రమాస్తుల కేసులో సహకరించినట్టు ఆయన చేసే తప్పులని కాపాడే స్థాయి అధికారులు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ విచారణ కూడా పారదర్శకంగా జరగటానికి ఆస్కారం లేదు. ఇన్ని కోట్ల మంది మనోభావాల్ని దెబ్బతీసిన ఈ సంఘటనలో విచారణ వేగవంతంగా జరిగి తీరాల్సిన అవసరం ఉన్న రీత్యా చిత్తశుద్ధితోటి, అంకిత భావంతో, నిజాయితీతోటి పనిచేసే అధికారులను ఎంపిక చేయించుకోవాల్సిన అవసరం కూడా చంద్రబాబు నాయుడు గారి మీద ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇది నరేంద్ర మోడీ గారి దగ్గర ప్రస్తావించి తీరతారు. ఇవాళ ఎవరు అవునన్నా కాదన్నా జగన్మోహన్ రెడ్డి గారి కేసుల విచారణ ఆయనకి వ్యక్తిగత హాజరు నుంచి మూడు వేల ఐదు వందల కేసుల్లో మినహాయింపు దక్కింది అని అంటే, ఆయన సంవత్సరాల తరబడి విచారణకు సహకరించకుండా ఉన్నా కూడా ఆయన బెయిల్ రద్దు కాకుండా రఘురామకృష్ణరాజు గారు బెయిల్ రద్దు పిటిషన్ ఫైల్ చేసినప్పుడు కూడా సిబిఐ జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలమైన అఫిడవిట్ ఫైల్ చేసింది అని అంటే నూటికి నూరు పాళ్ళు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారికి పైనుంచి అండదండలు అందే కాబట్టి ఈరోజు మారిన పరిస్థితుల నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ సంఖ్యాబలం మీద ఇవాళ కేంద్రంలో ప్రభుత్వం కొనసాగుతున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాల్పడ్డ అతి ఘోరమైన కోట్ల మంది ప్రజల మనోభావాలతో ముడిపడిన అంశంలో ఇవ మరొకసారి గతంలో లాగా కేంద్ర పెద్దలు ఆయనకి సహకారం అందివ్వకుండా చూడాల్సిన బాధ్యత కూడా చంద్రబాబు నాయుడు గారి మీద ఉంటుంది. కాబట్టి ఇప్పుడు జరగబోతున్న సమావేశం చాలా కీలకం. గతంలో లాగా మీరు అతనికి మద్దతు ఇవ్వద్దు, చాలా పెద్ద పా పాపానికి అతను ఒడిగట్టాడు, చాలా పెద్ద నేరానికి వాళ్ళు పాల్పడ్డారు, ఇవిగోండి సాక్ష్యాధారాలు కళ్ళ ముందు ఉన్నాయి, ఈ సాక్ష్యాధారాల ప్రాతిపదికగా వాళ్ళ మీద చర్యలు తీసుకొని మరొకసారి మరొకరు ఇటువంటి చర్యలకి పాల్పడకుండా కట్టడి చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంగా కేంద్ర ప్రభుత్వంగా మా నిరూరు మీద ఉంటుంది. మీరు ఈ అంశంలో విచారణ వేగవంతం కావడానికి సహకరించండి అని చెప్పని చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారిని ఒప్పించుకోవాలి. అదే సందర్భంలో నరేంద్ర మోడీ గారు కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి నూటికి నూరు పాళ్ళు వాళ్ళ వైపు నుంచి ఆశీస్సులు దక్కాయి, ఇక నుంచి అయినా సరే ఆశీస్సులు దక్కకుండా ఈ విచారణ సందర్భంగానైనా సరే వాళ్ళ ఎజెండానే ఇవాళ ప్రశ్నార్థకంగా మారిన నేపథ్యంలో వాళ్ళు అనుసరించే హిందుత్వకే అవమానం జరిగింది, అపచారం జరిగింది అని చెప్పని ప్రజల్లో చర్చనీయాంశంగా మారిన సందర్భంలో జగన్మోహన్ రెడ్డిని డిజోన్ చేసుకొని తీరాల్సిన ఒక కంపల్షన్ క్రియేట్ అయింది. కాబట్టి ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ ఎజెండా ఈ హిందుత్వ ఎజెండానే భారతీయ జనతా పార్టీ కూడా ఫాలో అవ్వాల్సిన నేపథ్యంలో, హిందుత్వ ఎజెండానే జగన్మోహన్ రెడ్డి సవాల్ చేసిన నేపథ్యంలో, అపచారం చేసిన నేపథ్యంలో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వాన్ని తనకు వ్యతిరేకంగా మలుచుకోవటం అనేది పెద్ద కష్టసాధ్యమైన వ్యవహారం కాదు. కాబట్టి ఇది నూటికి నూరు పాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి విన్ విన్ సిచ్యుయేషన్గానే దీన్ని పరిగణించాలి మనం.
Okay
ఖచ్చితంగా ఈ అంశంలో నరేంద్ర మోడీ గారిని తనకు అనుకూలంగా మలుచుకోవడంలో చంద్రబాబు నాయుడు గారు సఫలీకృతం అవుతారని చెప్పని, జగన్మోహన్ రెడ్డి గారికి ఈ అంశం ప్రాతిపదికగా గతంలో దక్కిన మద్దతు ఇక భవిష్యత్తులో దక్కకుండా పోవటానికి ఆస్కారం ఉందనేది కూడా నూటి నూరు రూపాయల వాస్తవం. ఇవాళ ఇవాళ ఈ కేసులో సిబిఐ కనుక జగన్మోహన్ రెడ్డి గారికి సహాయ నిరాకరణ చేస్తే ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ భవిష్యత్తులో ఆయన మీద నమోదైన వ్యక్తిగత ఆస్తుల కేసులు కానీ, వివేకానంద రెడ్డి గారి కేసులో కూడా ఆయనకి ప్రతికూల ఫలితాలే రావడానికి ఆస్కారం ఉందనేది వాస్తవం.
okay right thank you so much sir.